సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
Hi viewers, welcome to Suman TV Kothagudem. The world best dishes లో ఒకటి dosa. సో ఆ dosa అనగానే మనకి గుర్తొచ్చేది onion dosa, plain dosa, butter dosa, paneer dosa. ఇలా కాకుండా మన కొత్తగూడెంలో ఫస్ట్ టైం కొత్తగా నాన్ వెజ్ dosa కూడా ఉంది. అయితే నాన్ వెజ్ దోశనే కాదు, almost tiffins with all the kinds of non veges. ఇక్కడ హోర్డింగ్ చూస్తేనే నోరూరిపోతుంది. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఏ డిష్ బాగుంటే అది ఒక మంచి పట్టు పడదాం పదండి. అన్న, మీ దగ్గర స్పెషల్స్ ఏమున్నాయి non veg tiffins లో?
Chicken keema dosa, chapati chicken, idli chicken soup, paya parotta. Next వచ్చేసి మన దిబ్బ రొట్టె కీమా. ఇది రీసెంట్ గా స్టార్ట్ చేసాము కీమా.
దిబ్బరొట్ట ఏంటి దిబ్బరొట్ట కుదినా? సో స్పెషల్ గా ఏది బాగుంటుంది
మన దగ్గర స్పెషల్ వచ్చి chicken keema dosa, idli chicken soup, chapati chicken special.
Special? నాకు ఒక chicken కీమా dosa.
Okay,
so ఇప్పుడు మన కోసం chicken కీమా dosa రెడీ అవుతుంది. చూస్తుంటేనే dosa మీద chicken. అన్న, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు?
నాకు ఇప్పుడు 42, 30 ఇయర్స్ దాకా చెప్తాను.
30 ఇయర్స్ నుంచి స్పెషలిస్ట్ నాన్ వెజ్ దోశలలో. సో non veg tiffins లో ఏది సూపర్ గా ఉంటుంది అసలు?
ఇదే
chicken కీమా దోశనా? అసలు అది ఫ్రై అవుతుంటేనే మళ్ళీ chicken ఫ్రై అయిన స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తూ ఉంటుంది.
పర్ డే ఎన్ని chicken దోశలు ఇస్తారన్న?
మినిమం రోజు 70-80 వరకు పోతాయి.
రోజు 70-80 వరకు. అంటే ఓన్లీ ఈవినింగ్ టైంలోనే ఇది ఓపెన్ ఉంటుంది కదా?
ఈవినింగ్ టైం సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అవుతుంది, 10 వరకు 70-80 పోతాయి.
10 వరకు 7 అంటే ఇంకా ఈ chicken, ఇడ్లీ, పరోటా ఇవన్నీ కాకుండా.
ఇది కాకుండా egg dosa, chicken keema, masala dosa, onion dosa ఇవి
Okay, all veg and non veg tiffins ఉన్నాయి.
ఉన్నాయి. ఒక 100 వరకు పోతాయి ఇవన్నీ కలిసి. Egg dosa, chicken dosa, masala dosa, onion dosa, plain dosa.
మన కోసం dosa అయితే రెడీ అయిపోయింది. సో dosa సూపర్ అండి అసలు.
మన దగ్గర ఫుడ్ అంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలని చెప్పేసి మేము ప్లాన్ చేసాము. అందుకనే కాస్ట్ కూడా చాలా తక్కువకే ఇస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా నాన్ వెజ్ ఐటమ్ అనేది తక్కువ రేట్లో రావాలని చెప్పేసి ఇస్తున్నాం.
టేస్టీ. ఓకే,
ఇప్పుడు ఈ రోజు మనం chicken పకోడీ తీసుకున్నా కూడా 100 గ్రామ్స్ వచ్చేసి 70 రూపీస్ ఉంటుంది.
అవును.
కానీ మనం వచ్చేసి దీంట్లో 100 గ్రామ్స్ నుంచి 200 గ్రామ్స్ వరకు వస్తుంది. ఈచ్ 150 గ్రామ్స్ వరకు వస్తుంది chicken, ఓన్లీ బోన్లెస్.
ఒక్క దోశలో.
అవును, ఒక్క దోశలో, అది బోన్లెస్.
అవన్నీ కూడా మనం ఏంటంటే టేస్టీ ఫుడ్, మంచి ఫుడ్ మనకి అందరికి కొత్తగూడెంలో అలవాటు చేయాలి, కస్టమర్స్ అందరికి అందివ్వాలి అని చెప్పి ఒక థాట్ తో స్టార్ట్ చేశాము. అలానే కొత్త కొత్త వెరైటీస్, కొత్తగూడెంలో ఎక్కడా లేని వెరైటీస్ కూడా పెడదామని చెప్పేసి ఆలోచనతో నెక్స్ట్ వచ్చేసి తవ్వా ఇడ్లీ, తవ్వా బోండా.
సో అది ఫస్ట్ టైం కదా తవా ఇడ్లీ అండ్ తవా బోండా కొత్తగూడెంలో.
ఎస్, కొత్తగూడెంలో ఎక్కడా లేదు తవ్వా ఇడ్లీ, తవ్వా బోండా. ఇంకా మీరు ఏదైనా కొత్తగా ఏదైనా ఐటమ్ చెప్పినా కూడా మేము ప్రిపేర్ చేసి ఇస్తాము.
ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఆమ్లెట్ కావాలన్నా, లేదా వేరే ఐటమ్ ఏదైనా chicken కర్రీస్ కావాలన్నా, ఫ్రైస్ కావాలన్నా, స్పెషల్ ఐటమ్ ఇప్పుడు పన్నీర్ dosa కావాలన్నా, ఏది కావాలన్నా మీరు ముందు ఒకసారి ఆర్డర్ చెప్తే మేము ప్రిపేర్ చేసి ఇస్తాము. మన దగ్గర vegetable pulao already afternoon vegetable pulao కూడా ఇస్తున్నాము.
ఓకే, ఆఫ్టర్నూన్
వెజిటేబుల్ పలావ్, మన వెజిటేబుల్ పలావ్తో పాటు chicken కర్రీ ఈ ఐటమ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అది వచ్చేసి ఆర్డర్స్ మీద క్యాటరింగ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం కావాలి అంటే.
అంటే క్యాటరింగ్ సర్వీస్ కూడా ఉందా అండి? ఓకే,
వచ్చేసి మన వెజిటేబుల్ పలావ్ కూడా 40 రూపీస్కే ఇస్తున్నాం. ఒక మన మామూలు మిల్స్ తింటే 40 రూపీస్కి ఏమీ రాదు, కానీ మనం 40 రూపీస్కి వెజిటేబుల్ పలావ్ అంటే వెజిటేబుల్ బిర్యానీ టైప్లో వస్తుంది.
అవును.
దానికి కర్రీ, రైతా కూడా ప్రొవైడ్ చేస్తాం. ఒక మనిషికి ఫుల్ క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, క్వాంటిటీ అంత క్వాంటిటీ వస్తుంది. అది ఆఫ్టర్నూన్ సెక్షన్ స్టార్ట్ చేసి ఇస్తున్నాము. అట్లానే ప్రస్తుతం ఏంటంటే మార్నింగ్ కూడా tiffin సెక్షన్ ఉంటుంది. మార్నింగ్ నార్మల్ టిఫిన్స్ ఉంటాయి, వెజ్ టిఫిన్స్, ఆల్ టిఫిన్స్ ఉంటాయి. Idli, bonda, dosa, vada, puri.
morning కూడా నాన్ Veg ఉందా?
Morning non veg start చేయలేదు.
Only veg.
Morning non veg start చేసే ఐడియా ఉంది, కస్టమర్స్ అడిగిన దాన్ని బట్టి స్టార్ట్ చేద్దామని చెప్పేసి. ఎందుకంటే కొత్తగూడెంలో నాన్ వెజ్ ఈవినింగ్ టైం ప్రస్తుతం ఇప్పుడు బాగా క్లిక్ అయింది. మార్నింగ్ కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని ఆలోచన ఉన్నది. అది పబ్లిక్ అడిగిన దాన్ని బట్టి స్టార్ట్ చేద్దామని చూస్తున్నాము.
ఓకే, సో ఇదేంటన్నా?
ఇది వచ్చేసి దిబ్బ రొట్టె కీమా. మన వచ్చేసి మన ఇడ్లీ పిండి రొట్టె వేసి దాని మీద కీమా వేసి కీమా లేయర్ వస్తుంది, ఆనియన్ లేయర్ వస్తుంది.
దిబ్బ రొట్టె కీమా. ఓకే, ఇడ్లీ పిండి మీద. నాకైతే ఇది చూస్తుంటే పిజ్జా లాగా, మంచి తందూరి chicken పిజ్జా లాగా కనిపిస్తుంది. Even I want to taste this. Super. ఇది కూడా టేస్ట్ రెండింటికి డిఫరెంట్ ఉంది, దేని టేస్ట్ దానికే ఉంది.
ఎస్, అవును.
సో ఇది కూడా ప్లఫీ ప్లఫీగా అండ్ chicken టేస్ట్ తోని బాగుందన్న.
ఇది వచ్చేసి మనం దాంట్లో వచ్చేసి chicken పైన లేయర్ వస్తుంది, అది రోస్ట్ కాదు. ఇది దిబ్బ రొట్టె కీమాకి వచ్చి chicken కూడా రోస్ట్ అవుతుంది.
ఓకే, తిప్పి వేస్తారు కాబట్టి
తిప్పి వేస్తాం కాబట్టి chicken రోస్ట్ అవుతుంది. ప్లస్ మన ఇది వచ్చేసి ఉట్టి దిబ్బ రొట్టె తినాలి అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. దీనిపైన కీమా లేయర్ వచ్చేసరికి మనకి
అదే అదే తెలుస్తుంది, మంచిగా రోస్ట్ chicken రోస్ట్ అయిపోయి అది కూడా టేస్ట్ తగులుతుంది. పిజ్జా వెరైటీస్ లో నాకు వరకు అయితే ఇంకో పిజ్జా, అది ట్రెడిషనల్ పిజ్జా అని చెప్పొచ్చు. ఆ స్మోకీ ఫ్లేవర్, ప్లఫీ ప్లఫీగా అండ్ స్పైసీగా సూపర్ అండి అసలు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.